ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా యందు నమ్మిక ఉంచువానిని కృప ఆవరించుచున్నది. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనము. నమ్మిక ఉంచిన వారికి ఎంత మంచి బహుమానం! ఓ ప్రభువా, అది నాకు కూడా సమృద్ధిగా అనుగ్రహించు. దేవునిలో నమ్మిక ఉంచేవాడు నేను అందరికంటే పాపిని అని గ్రహిస్తాడు. అందుకే అతని నిమిత్తం కృప సిద్ధపరచబడి ఉంటుంది. నాకు ఏ యోగ్యత లేదు అని అతడు గ్రహిస్తాడు కాబట్టి కృప సమృద్ధిగా వచ్చి అతని దగ్గర నివసిస్తుంది. ఓ ప్రభువా, నేను నీ యందు నమ్మిక ఉంచాను కాబట్టి నీ కృపను నాకు అనుగ్రహించు. నా ప్రాణమా, నీకెంత భద్రత ఏర్పాటు చేయబడిందో గమనించు. ఒక యువరాజు చుట్టూ సైనికులు ఉండి అతనిని భద్రపరచేటట్లుగా కృప నిన్ను భద్రపరుస్తుంది. నీ ముందు వెనుక నీ చుట్టుప్రక్కల గుర్రాలెక్కి ఉన్న సాయుధ సైనికుల్లా కృప నిన్ను ఆవరించి ఉంది. మనం క్రీస్తులో జీవిస్తున్నాం కాబట్టి కృపా కేంద్రంలో జీవిస్తున్నామన్నమాట. నా ప్రాణమా, నీవెంత చక్కని గాలిని పీల్చుకుంటున్నావు. గాలి ఆవరించినట్లు దేవుని కృప నిన్ను ఆవరించి ఉంది. దుష్టులకు ఎన్నో దుఃఖాలుంటాయి, నీకైతే ఎన్నో కృపలు ఆవరించి ఉన్నాయి. ఆ కృపల ముందు నీ శ్రమలు ఏవైనా సరే అవి ఎన్నదగినవి కావు. దావీదు ఇలా అంటున్నాడు, నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. దేవుని వాక్యానికి విధేయుడనైతే నా హృదయం దేవునిలో విజయానందం పొందుతుంది. అప్పుడు నా సంతోషాన్ని బహిరంగంగా వ్యక్తపరుస్తాను. దేవా, నన్ను నీ కృపతో ఆవరించినట్లే నేను కూడా కృతజ్ఞతాస్తుతులు పాడుతూ నీ బలిపీఠం చుట్టూ తిరుగుతాను.